పర్వతపురం అనే చిన్న పల్లెటూరులో రాజయ్య అనే ఒక పేద రైతు ఉండేవాడు. తనకున్న కొద్దిపాటి పొలంలో భార్య సుజాతతో కలిసి వ్యవసాయం చేస్తూ కూతురు వైశాలిని ఉన్నంతలో చదివించుకుంటూ సంతోషంగా జీవనం సాగిస్తూ ఉంటాడు. పొలం గట్టు మీద నిలబడి పొలంలో తిరుగుతూ పంట పొలాన్ని నాశనం చేస్తున్న ఎలుకల్ని చూస్తాడు. పొలంలో ఎలకలు తిరుగుతూ ఉంటాయి. బాధగా, ఇక ఈ ఎలకల్ని భరించటం నా వల్ల కాదు, ఏదో ఒకటి చేస్తాను అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంటివైపు నడుస్తూ ఉంటాడు. ఆ ఊళ్ళో రాజయ్యకి మంచి పేరుంది. రాజయ్య మంచివాడు, మనసున్నవాడు. ఊళ్ళో తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరొచ్చి సహాయం అడిగినా తనకు తోచినంతలో చేస్తూ ఉంటాడు. ఏ కష్టం, ఏ నష్టం, ఎటువంటి సమస్య ఏది చెప్పుకున్నా ఓపికతో వింటాడు. తగిన పరిష్కారం చూపిస్తాడు. మాటలతో ఓదార్చి మనోధైర్యాన్ని నింపుతాడు. అలా దారిలో కలిసిన వాళ్లతో మాట్లాడుకుంటూ ఇంటికొచ్చాడు. అరుగు మీద దిగులుగా కూర్చుంటాడు. పొలం దగ్గరికి వెళ్లాలని అతని భార్య సుజాత ఇంట్లో నుంచి బయటకొచ్చి రాజయ్యని చూసింది. దిగులుగా ఉన్నట్టు అనిపించింది. సుజాత వివరం అడిగింది.
పొలం నుంచి ఎప్పుడొచ్చారు?
ఇంతకు ముందే సుజాత.
ఏం జరిగిందండి, దిగులుగా కూర్చున్నారు?
ఏం చెప్పను సుజాత, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే అని రాజయ్య చెప్పటం పూర్తి చేయకముందే సుజాత మధ్యలోనే కల్పించుకొని,
ఈరోజు కూడా ఎలకలు పంట నాశనం చేశాయా?
చేశాయా కాదు సుజాత, ఇంకా చేస్తానే ఉన్నాయి. పంటని కాపాడుకోవాలని తీసుకుంటున్న జాగ్రత్తల వల్ల అసలెట్టాంటి ప్రయోజనం లేకుండా పోతుంది. ఎలకలు పొలాన్ని నాశనం చేస్తానే ఉన్నాయి. వాటిని అరికట్టటం నా వల్ల అయ్యేలా లేదు.
మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఎలకల మందు తీసుకొచ్చి పొలం మొత్తం పెడదాం అనుకుంటున్నాను సుజాత. సుజాతకి పాపం అనిపించింది. ఎలకల మీద జాలిపడింది.
ఎలకల మందు పెడితే ఎట్లాగండి? ఎలకలు ఆ మందు తిని చనిపోతాయి కదా.
మరేం చేయను సుజాత, పొలంలో అక్కడక్కడ ఎలకల బోన్లు కూడా పెట్టాను. కాని ఎలకలు తెలివిగా బోన్లో మాత్రం పట్టం లేదు.
తెలివిగల ఎలకలను తమరే అంటున్నారు కదా, బహుశా తమరు వాటి కోసం అక్కడక్కడ బోన్లు పెట్టడం చూసినట్టుగున్నాయి.
ఇప్పుడు మనకి తమాషాలు అవసరమా సుజాత?
మరి లేకపోతే ఏంటండి, ఎలకలు ఒక చోట ఉంటాయా చెప్పండి? మన పొలంలోనే కాదు, మన పొలం చుట్టుపక్కలున్న పొలాల్లో కూడా తిరుగుతా ఉంటాయి. మీరు పెట్టిన బోన్లో పడ్డం లేదని ఎలకల ముందు పెట్టి చంపాలని చూస్తారా? వద్దండి, పాపం తగులుద్ది.
వాటిని చంపితే మనకు పాపం తగులుద్ది. మరవి నేనెంతో కష్టపడి వేసుకున్న పంట పొలాన్ని నాశనం చేస్తున్నాయి. దేవుడు వాటికి పుణ్యాన్ని ఇస్తున్నాడా సుజాత?
అలాగని ఎలకల మందు పెట్టి చంపడం మంచిది కాదండి.
నా తిప్పలో నేను పడతానులే. బన్నుంచి నా బంగారు తల్లొచ్చిందా?
ఇంకా లేదండి. సరే రండి, అన్నం తిని ఒక కునుకు ఎద్దురుగాని.
సుజాత రాజయ్యలు ఇంట్లోకి వెళ్తారు. రాజయ్యకి అన్నం పెట్టింది సుజాత. రాజయ్య తింటూ ఉంటాడు. అలా ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజున రాజయ్య పొలం దగ్గరికి వచ్చాడు. గట్టు మీద నిలబడి పొలాన్ని చూస్తూ ఉంటాడు.
ఎక్కడా ఒక్క ఎలక కూడా కనిపించలేదు. నెమ్మదిగా పొలం చుట్టూ తిరిగి చూశాడు. అయినా సరే ఒక్క ఎలక కూడా అతనికి కనిపించలేదు. ఆశ్చర్యపోయాడు. ఇదేంటి, ఈ రోజు నా పొలంలో ఒక్క ఎలక కూడా లేదు. అసలు నేనొచ్చింది నా పొలం దగ్గరికేనా? రాజయ్య చుట్టుపక్కల చూశాడు. తన పొలం గట్టునే ఉన్నానని అర్థం చేసుకున్నాడు. నేను నా పొలం గట్టు మీదనేగా ఉందది. ఈ రోజు నా పొలంలో ఒక్క ఎలక కూడా తిరగటం లేదు, అసలు ఎలకలే కనిపించట్లేదు అని అనుకుంటూ పొలం చుట్టుపక్కల చూస్తూ ఉండగా పొలం గట్టు మీద ఒక పెద్ద పాము కనిపించింది. అది బుసలు కొడుతూ కాటు వెయ్యాలని చూస్తూ ఉంటుంది. మామూలు రైతులైతే పాము కనబడగానే దాన్ని చంపేస్తారు. అది విషపు పురుగా కాదా అని కూడా చూడరు. కాని రాజయ్య ఒక్క క్షణమాగి అది ఏ పాము అని చూశాడు. చూస్తే అది విషసర్పం అని అర్థమైంది అతనికి. పాము కూడా రాజయ్యని చూస్తుంది.
ఈ రైతేమిటి నన్ను అలా చూస్తున్నాడు? చంపేద్దామని ఆలోచన చేస్తున్నట్టున్నాడు. నేను ఇతనికి మేలు చేశాను, అది అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఇక్కడి నుంచి పారిపోతే వద్దొద్దు, నేను మహావిష సర్పాన్ని, నేను పారిపోవడం ఏమిటి? లేదు లేదు, ఇక్కడే ఇలాగే ఉంటాను. చూస్తాను ఈ రైతు ఏం చేస్తాడో.
ఈ పామును చూస్తుంటే మహా విషసర్పంలా ఉంది. దీన్ని చంపేయాలి, లేదంటే మనల్ని కాటేస్తుంది. సాయానికి చేతిలో కర్ర కూడా లేదు అని దిక్కులు చూస్తూ ఉండగా పొలం గట్టున పిట్టల భయం కోసం బట్ట కట్టి నాటిన ఒక కర్ర కనిపించింది. ఆలస్యం చేయకుండా రాజయ్య ఆ కర్ర దగ్గరికి వచ్చాడు. కర్రను తీసుకుని తిరుగు పాము దగ్గరికి వచ్చాడు. పాము అక్కడే ఉంది. కొంచెం కూడా భయపడకుండా బుసలు కొడుతూ ఉంది.
నేననుకున్నట్టు అయ్యింది. ఇప్పుడు ఆ కర్రతో నన్ను గట్టిగా కొడతాడు. ఆ అవకాశం నేను ఈ రైతుకి ఇవ్వకుండా తెలివిగా తప్పించుకోవాలి. ఈ రైతుకు భయపడి ఇక్కడి నుంచి పారిపోవాలని ప్రయత్నం చేస్తే వెంటబడి మరీ కోపంగా కసిగా చంపేస్తాడు. అలా చెయ్యొద్దు, తెలివితో దెబ్బ కొడతాను. అసలు ఈ మనుషులు సెంటిమెంట్కి పెట్టింది పేరు. సెంటిమెంట్ డైలాగులు చెప్తే సరిపోతుంది.
రాజయ్య క్షణం కూడా ఆలస్యం చేయకుండా కర్రతో పాముని కొట్టాలని కర్రపైకెత్తుతాడు.
ఇలా చూడండి రైతుగారు, నేను మీ పొలంలోకి వచ్చింది నీ మేలు చేయడానికే కాని కీడు చేయడానికి మాత్రం కాదు. ఆ మేలు తెలుసుకోకుండా నన్ను కొట్టడం కానీ చంపడం కానీ చెయ్యొద్దు. అలా చేస్తే నీకే పాపం చుట్టుకుంటుంది.
అది విని రాజయ్య కొట్టటం ఆపేశాడు. నాకు మేలు చేశావా? ఏం మేలు చేశావు? నువ్వు కఠినమైన విషసర్పానివి. నువ్వు కాటేస్తే మేం క్షణంలో చచ్చిపోతాం. నేను నీ మాటలు నమ్మను.
నీ పొలంలో నిన్నటి వరకు చాలా ఎలుకలు ఉండేవి కదా, ఇప్పుడున్నాయా?
అవును, ఇంతవరకు ఒక్కటి కూడా కనిపించలేదు.
నేనే మొత్తం తినేశాను. తర్వాత నీకెలా కనిపిస్తాయి ఎలుకలు?
ఏంటి, ఎలకలన్నీ నువ్వు తినేశావా?
అవును, తినేశాను. ఇంకా అక్కడక్కడ కొన్ని ఉంటాయి, వాటిని కూడా ఎప్పుడో ఒకప్పుడు తినేస్తాను. నీకు ఎలకల బెడద ఉండదు. నీకు ఎలాంటి హాని చెయ్యను. ఈ పొలాల చుట్టుపక్కల తిరుగుతూ నాకు కావలసిన ఆహారాన్ని నేనే చూసుకుంటాను. నన్ను వదిలిపెట్టు.
రాజయ్యకి ఆ విషసర్పం మీద జాలి కలుగుతుంది. ప్రాణాలతో వదిలిపెట్టేస్తాడు. అలా రోజులు గడుస్తూ ఉంటుంది. పాము పొలాల చుట్టూ తిరుగుతూ తనకి కనిపించిన ఎలుకల్ని పట్టుకుని తింటూ ఉంటుంది. ఒకరోజు పాము, రాజయ్య చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. రాజయ్య మంచంలో పడుకున్నాడు.
ఈ మనుషులని నమ్మడానికి లేదు. ఎప్పటికైనా వీళ్లతో ప్రమాదమే. ఇప్పుడు ఈ రైతు పడుకుని ఉన్నాడు. ఇదే మంచి సమయం. కాటు వేసి వెళ్ళిపోతాను. లేదంటే నన్నే చంపాలని చూస్తాడా? నేనిలా కాటు వేయగానే అలా చనిపోతాడు.
పాము రాజయ్య కాళ్ల దగ్గరికొచ్చింది. కాటు వెయ్యాలని చూస్తూ ఉండగా ఎగురుతూ ఒక గ్రద్దొచ్చి పాము ముందు వాలింది. పాము గ్రద్దని చూసి బుసలు కొడుతూ ఉంటుంది.
ఈ గ్రద్ద నన్నెప్పుడు చూసింది? ఇప్పుడు నేను ఈ గ్రద్ద నుండి తప్పించుకోవాలి
అని గ్రద్దని కాటేస్తుంది. కాని గ్రద్ద తెలివిగా ఆ కాటు నుంచి తప్పించుకుంటుంది. వెంటనే గాల్లోకి ఎగురుతుంది. పాము భయంతో అక్కడి నుంచి పొలం వైపు వెళ్తూ ఉండగా క్షణం తర్వాత గ్రద్దొచ్చి పాము ముందు వాలింది. పాము కాటు వెయ్యాలని చూస్తుంది. మళ్లీ గ్రద్ద గాల్లోకి ఎగిరింది. పాము పొలంలోకి వెళ్ళింది. గ్రద్ద అరుస్తూ పొలం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అప్పుడే రాజయ్యకి మెలకు వచ్చింది. గ్రద్దని రాజయ్య మంచం దగ్గర పెట్టుకున్న కర్రతో బెదిరించాడు. గ్రద్ద అరుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. మరొక రోజున కూతుర్ని తీసుకుని పొలం దగ్గరికి వచ్చాడు రాజయ్య. వైశాలి పొలం గట్టు నిలబడి పచ్చని పొలాలని చూస్తూ ఉండగా పాము నెమ్మదిగా వెనక నుంచి వచ్చి కాటు వెయ్యబోయింది. అంతే, రాజయ్య గబుక్కున పాము తలని గట్టిగా పట్టుకున్నాడు. నా పొలంలోని ఎలకల్ని తిని నాకు మేలు చేశావని నిన్ను ప్రాణాలతో వదిలిపెడితే ఈ రోజు నా కూతుర్నే కాటేయాలని చూస్తావా? ఇక నిన్ను వదిలిపెట్టను, నీ పాము బుద్ధేంటో చూపించావుగా అని అనుకుని ఆ పాము కోరల్ని తీసేశాడు. ఇక నువ్వు ఎవరికి హాని చేయలేవులే అని పొలంలో వదిలిపెట్టేశాడు. పాము పొలంలోకి వెళ్తూ
నేను నా బుద్ధిని పోనిచ్చుకోలేదు, మనిషి తన బుద్ధిని పోనిచ్చుకోలేదు. స్వభావాలు అంతేగా
అని అనుకుంటూ వెళ్ళిపోతుంది పాము. ఇక అప్పట్నుంచి రాజయ్య కూడా తన కంటికి ఏ పాము కనిపించినా వదిలిపెట్టకుండా చంపేసేవాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. రంగులపాలెం ఊళ్ళో వీరయ్య, సుజాత అనే పేద దంపతులు ఉన్నారు. వాళ్లకు సుధాకర్, సంపత్ అనే ఇద్దరు కొడుకులున్నారు. కానీ ఏంటి ప్రయోజనం? పెద్దవాడు సుధాకర్ తాటి చెట్టులా, చిన్నవాడు సంపత్ కొబ్బరి చెట్టులా ఎదిగారు గాని ఏ పని చేయటం రాదు. నోరు తెరిచి ఎప్పుడైనా ఒక పని చెప్తే చాలు, వామో నాన్న మా చేతులకు నొప్పొస్తుంది, మేం చేయలేం. అయినా నాన్నా మేం యువరాజులమని అమ్మ చెప్తూ ఉండేది, మీరే చెప్పండి, యువరాజులు ఎక్కడైనా పనిచేస్తారా? చెయ్యరు కదా అని చెప్పి తప్పించుకునేవాళ్ళు. కాని తిండి విషయంలో మాత్రం మూడు పూటల అమ్మో ఆకలి, అయ్యో ఆకలి అని అరుస్తూ కడుపు నిండుగా తినేవాళ్ళు. వీరయ్య సుజాతలు కూలి పనులకి పోవటంతో పాటు తమకున్న పాలిచ్చే రెండు ఆవుల్ని చూసుకుంటూ ఆ పాలని అమ్ముకుంటూ అలా వచ్చిన డబ్బులతో కొడుకుల్ని పోషించుకుంటూ ఉంటారు. ఇప్పుడు వాళ్ల జీవితం ఉన్నంతలో సంతోషంగానే ఉంది. ఒక రోజున మేత మేస్తున్న ఆవుల దగ్గర నిలబడ్డ సుజాత దగ్గరికి పచ్చగడ్డిని తీసుకుని వీరయ్యొచ్చాడు. సుజాత, నువ్వు ఈ గడ్డిని తీసుకుని ఇంటికెళ్ళు, నేను ఆవుల్ని తీసుకొని వస్తాను
ఇద్దరం కలిసే వెళ్దాం పదండి
అని సుజాత ఆవుల్ని తీసుకుని ఇంటివైపు నడుస్తూ ఉంటే వీరయ్య గడ్డినెత్తుకుని వెనక నడుస్తూ ఉంటాడు. అలా కొంతకాలం గడిచింది. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. ఎప్పుడు చూడు ఎవరినో ఒకరిని పరీక్షిస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఆ పరీక్షా సమయం వీరయ్య దంపతులకు వచ్చింది. మంచంలో దిగులుగా కూర్చున్న భర్త వీరయ్య దగ్గరికి భార్య సుజాత వచ్చింది.
ఏవైందయ్యా అట దిగులుగా కూర్చున్నావు?
మనకి మిగిలింది ఇదొక్కటే గదా సుజాత.
అట్టాన్ని బాధపడతా కూర్చుంటే ఎట్టా చెప్పు.
కూలి పనుల్లేవు, ఆవులు పాలివ్వటం లేదు, సంపాదనొచ్చే మార్గం లేదు, పల్లె నిడిచేసి పట్నం పోయే ధైర్యమూ లేదు. మనం తినలేకపోయినా మన కడుపును పుట్టిన కొడుకులకైనా పెట్టాలి కదా సుజాత.
మనం బతికినంతకాలం తప్పదు కదయ్యా. ఇద్దరు కొడుకులు పెద్దాళ్ళయ్యారు. మన బరువు బాధ్యత కొంచెం తగ్గుతాయని అనుకుంటే మన కొడుకులు మనకి మరింత బరువుని బాధ్యతని పెంచారు.
మొయ్యాల్సిందే కదా సుజాత.
ఇప్పటి వరకు రోజులు బాగున్నాయి కాబట్టి ఎట్టాగొట్ట నెట్టుకొచ్చాం. ఇప్పుడు మనకి గండు కాలం నడుస్తుంది. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను.
నేను కూడా ఓ నిర్ణయం తీసుకున్నాను సుజాత.
ఏంటండి అది?
ముందు నువ్వు తీసుకున్న నిర్ణయం ఏంటో చెప్పు.
మన కొడుకుల్ని మా అన్నయ్య దగ్గరికి పంపిద్దాం అనుకుంటున్నానండి.
వద్దులే సుజాత, మన కొడుకులతో మనం బాధపడింది గాక మీ అన్నయ్యోళ్ళను కూడా బాధపెట్టడం ఎందుకు? రెండావుల్లో ఒక ఆవు ఎట్టాగో పాలివ్వటం లేదు కాబట్టి ఆవు నమ్ముకొస్తాను, కొంత డబ్బు చేతిలో ఉంటది. మరి కరువు కాలం వచ్చే వరకు ఎందుకు ఉండడం చెప్పు.
ఇదేనా మీరు తీసుకున్న నిర్ణయం?
మరేం చేయను సుజాత, ఇంతకు మించి చేయడానికి మన దగ్గర ఏమీ లేదు అని భర్త చెప్పగానే సుజాత ఏమీ మాట్లాడలేకపోయింది. మరునాడు ఉదయాన్నే వీరయ్య ఒక ఆవుని తీసుకుని పక్కూర్లో జరిగే సంతకు నడుచుకుంటూ వెళ్తున్నాడు. అలా కొంత దూరం వెళ్ళగానే గేదెను సంతకు తీసుకెళ్తున్న రంగయ్య కలిశాడు. ఇద్దరూ మాటలు కలిపి ఆవుని గేదెని సంతలో అమ్మటానికి వెళ్తున్నామని అర్థం చేసుకున్నారు. అప్పుడు రంగయ్య తెలివిగా తన గుడ్డి గేదెను వీరయ్యకిచ్చేసి ఆవుని తీసుకువెళ్ళాలి అనుకున్నాడు. నువ్వు ఆవుని సంత వరకు తీసుకెళ్ళటం ఎందుకు, నీ ఆవుని నాకిచ్చేయి, నా గేదె నువ్వు తీసుకో అని చెప్పాడు. రంగయ్య మోసం అర్థం కాలేదు వీరయ్యకి. మీ గేదెను తీసుకుని నేనేం చేసుకుంటాను రంగయ్య, వెట్టి చాకరీ చేయించు, ఆ డబ్బులతో నీ కుటుంబాన్ని పోషించుకోవచ్చు అని చెప్పాడు. అప్పుడు వీరయ్యకి రంగయ్య చెప్పింది నచ్చింది. ఇదేదో బావుంది, గేదెతో వెట్టి చాకరీ చేయించి నా కొడుకులకి కడుపు నిండుగా అన్నం పెడతాను అని చెప్పి తన దగ్గర ఆవుని రంగయ్యకిచ్చాడు. రంగయ్య దగ్గర ఉన్న గేదెను తను తీసుకున్నాడు. ఇదే మంచి సమయం అనుకున్న రంగయ్య ఆవుని తీసుకుని చకచకా వెళ్ళిపోయాడు. వీరయ్య వెనక నిలబడ్డ గేదెని ఎంత కొట్టినా అది ముందుకు కదలకపోవటంతో గేదె గుడ్డిది అని అప్పుడు తెలిసింది. ఎంత మోసం, ఈ గుడ్డి గేదెని తీసుకెళ్లి నేనేం చేసుకుంటాను? దీన్ని సంతలో ఎంతకో కొంతకు అమ్మేస్తాను. ఆ డబ్బులతో నా కొడుకులకి అన్నం పెట్టొచ్చు. ఖాళీ చేతులతో వెళ్ళటం కంటే వచ్చిన డబ్బుతో వెళ్ళటమే మంచిది అని సంతవైపు వెళ్తూ ఉంటాడు. దారిలో ఒక చెట్టు దగ్గర మేకతో ఆగిన వైదేహి వీరయ్యని గుర్తుపట్టి పిలిచింది. వీరయ్య వైదేహి దగ్గరికి వచ్చాడు. ఏం తల్లి, ఏంటి పిలిచావు
గేదెని తీసుకుని ఎక్కడికి వెళ్తున్నావు పెద్దయ్యా?
అని అడిగింది. అప్పుడు వీరయ్య జరిగింది చెప్పాడు. వైదేహి జాలిగా,
అయ్యో పెద్దయ్యా, ఇప్పుడు మరీ ఈ గుడ్డి గేదెని అమ్మడానికి సంతకెళ్తున్నావా?
అవును తల్లి అని చెప్పగానే వైదేహి కూడా ఒక దురాలోచన చేసింది. తనలో తాను,
ఎలాగో ఈ మేక జబ్బు చేసింది, ఆరోగ్యంగా లేదు, చూడగానే తెలిసిపోతుంది. ఈ పెద్ద ఏమో అమాయకుల్లా ఉన్నాడు. జబ్బు చేసిన మేక నమ్మితే చాలా తక్కువ డబ్బులు వస్తాయి. అదే గేదెని వెట్టి చాకిరి కోసమని చెప్పి అమ్మితే బాగా డబ్బులు వస్తాయి కదా.
అని ఆలోచించి వీరయ్యతో ఇలా అంటుంది.
ఈ గేదెని నాకిచ్చేసి నువ్వు నా మేక నమ్ముకో పెద్దయ్యా.
ఇది గుడ్డి గేదె తల్లి, దీన్ని తీసుకెళ్లి నువ్వేం చేసుకుంటావు చెప్పు అని అడిగాడు. అప్పుడు వైదేహి కొంచెం కోపంగా
ఏదో ఒకటి చేసుకుంటాను పెద్దయ్యా. ఇంటి దగ్గర నీ కొడుకులు ఆకలితో ఉంటారని ఈ గుడ్డి గేదె నమ్మితే చాలా తక్కువ డబ్బులు వస్తాయని నేను ఆలోచించి మంచి మనసుతో మేకను తీసుకెళ్ళమని చెబుతుంటే అలా మాట్లాడుతున్నారు. సర్లేండి, గుడ్డి గేదెని అమ్ముకోండి, వెళ్ళండి.
అని చెప్పింది. వీరయ్యకి వైదేహి చెప్పింది నిజమే అనిపించింది. తన దగ్గరున్న గుడ్డిగేదని వైదేహికిచ్చి వైదేహి దగ్గరున్న మేకని తీసుకున్నాడు. వైదేహి చకచకా సంతవైపు కాకుండా తన ఊరు వైపు వెళ్ళింది. వీరయ్య అది పెద్దగా పట్టించుకోలేదు. ముందుకు నడుస్తున్నాడు. మేక కొంచెం దూరం నడిచి కింద పడిపోయింది. వీరయ్యకి దాని పరిస్థితిని చూడగానే అర్థమైంది మేక అనారోగ్యంతో ఉందని. అయినా అమ్మటానికి వెళ్తున్నాడు. అలా కొంత దూరం వెళ్ళగానే కోడిని పట్టుకుని వెళ్తున్న కృష్ణయ్య వీరయ్య దగ్గరున్న మేకని తీసుకుని కోడిని ఇచ్చాడు. అప్పటికే మధ్యాహ్నమైంది. ఆకలితో కడుపు దహించుకుపోతుంది. అతని చేతిలో ఒక్క పైసా కూడా లేదు. కోడి మాత్రమే ఉంది. ఈ కోడి కోసం సంత వరకు వెళ్ళటం ఎందుకు, ఊళ్ళోనే ఏదో ఒక షాపులో అమ్మేస్తాను అని సంత జరిగే ఊరికి చేరుకున్నాడు. ఆ ఊళ్ళో కోళ్ల వ్యాపారం చేసుకునే మంగమ్మ దగ్గరికి వెళ్ళాడు. ఆవిడ కోడిని తీసుకుని 50 రూపాయలిచ్చింది. వీరయ్య క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఒక హోటల్ దగ్గరికి వెళ్లి 50 రూపాయలకి అన్నం కట్టించుకుని తిరిగి ఊరికి బయలుదేరాడు. ఇక్కడే తిన్నడిస్తే మళ్ళీ ఆకలి కావచ్చు, సగం దూరం నడిచిన తర్వాత తింటాను, ఇక రాత్రికి కూడా ఆకలేదు అని అనుకుని వచ్చిన దారిలో నడుస్తూ తన ఊరి వైపు వెళ్తూ ఉంటాడు. కొంత దూరం వెళ్ళగానే ఆకలి బాగా వేసింది. తట్టుకోలేకపోయాడు. సెలయేరు పక్కనున్న చెట్టు కింద తినటానికి కూర్చున్నాడు. ఇంతలో, అయ్యా, అన్నం తిని కొన్ని రోజులైపోయింది, కొంచెం అన్నం పెట్టండి బాబు అంటూ బిచ్చగాడొచ్చాడు. తన కడుపు నింపుకుంటూ ఉండగా ఎదురుగా కూర్చుని ఇంకొకడు ఆకలితో బాధపడ్డం వీరయ్యకిష్టం ఉండేది కాదు. అందుకని అతని భోజనాన్ని బిచ్చగాడి చేతిలో పెట్టి ఇక వెనక్కి చూడకుండా ఇంటికి బయలుదేరాడు. ఇంట్లో భార్య అతని కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. చీకటి పడింది. ఉన్నది తిని సుధాకర్ సంపతులు పడుకున్నారు. నీరసంగా ఇంటికొచ్చాడు వీరయ్య. బయటున్న మంచంలో కూర్చున్నాడు. సుజాత వెళ్లి నీళ్లు తీసుకొచ్చి ఇచ్చింది. వీరయ్య తాగాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఆమెకు చెప్పసాగాడు. కొంచెం కొంచెంగా వివరించాడు. నేను ఆవు నమ్మలేదు, దాన్ని గేదెకు మార్చుకున్నాను
ఇప్పుడు మన ఇంటికి గేదెని తీసుకొచ్చారా?
అని సంతోషంగా అడిగింది సుజాత. లేదు సుజాత, గేదని ఒక మేకతో మార్చుకున్నాను.
మరీ మంచిది. నాకు మేకను పెంచుకోవాలని ఎప్పటి నుంచో ఉన్న ముచ్చట ఇప్పటికి తీరింది. మేకైతే చాలా బాగుంటుంది. మేక పాలు పిల్లలకు కూడా ఆరోగ్యం. మేక తన బ్రతుకు తానే బతుకుతుంది కూడాను. మనకి చాకరీ ఉండదు, పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఉండదు.
అంత తొందరపడకు సుజాత, నేను మేకను కూడా ఇచ్చేసి ఒక కోడిని తీసుకున్నాను.
పర్వాలేదులే, అది మనల్ని ప్రతిరోజు పొద్దునే నిద్రలేపుతుంది.
ఏది ఎక్కడది? వెళ్ళి చూద్దాం పదండి.
నేను చెప్పేది నువ్వు పూర్తిగా ఎంటం లేదు సుజాత.
ఇంకా ఉందా?
నేను కోడిని కూడా తీసుకురాలా, నాకు చాలా ఆకలైంది. అందుకని ఆ కోడిని 50 రూపాయలు కమ్మి తినటానికి భోజనం కొనుక్కున్నాను.
అది మంచిదేలే, ఆ పనికి రానికోడు మనకెందుకు? మధ్యాహ్నం పూట ఏమీ తినకుండా ఉండడం మంచిది కాదు.
సుజాత, పూర్తిగా చెప్పాను దాకా ఆగు. నేను ఆ అన్నం నోట్లో పెట్టుకోబోతుంటే సరిగ్గా అదే సమయానికి బిచ్చగాడొచ్చాడు. నేను అన్నమంతా అతనికి ఇచ్చేసి ఇదిగో ఇంటికి నడిచొచ్చాను.
అంటే ఏమీ తినలేదా? అయ్యో పాపం, ఎంత పనైంది. కానీ నువ్వు చేసిన పని సరైందేలే. భోజన సమయంలో వచ్చిన వాళ్ళకి మొండి చేయి చూపించకూడదు. సరే, ఇప్పుడు కాళ్ళు చేతులు కడుక్కో, తినేందుకు ఏదో ఒకటి వడ్డిస్తాను. ఆకలితో నీ కడుపు ఎండిపోతుంది
అని చెప్పి సుజాత ఇంట్లోకి వెళ్ళింది. ఒక దగ్గర పీట వేసి అన్నం పెట్టింది. వీరయ్యొచ్చి కూర్చొని తిన్నాడు. కొడుకుల గురించి మాట్లాడుకున్నారు. ఆ రోజు అలా గడిచిపోయింది. మరునాడు ఉదయం నిద్రలేచి తన ఇంటి తలుపు తీయగానే విస్తరి మీద మెరుస్తున్న బంగారు నాణేలున్నాయి. గాబరా పడుతూ తన భర్తని పిలిచింది. వీరయ్య కూడా వచ్చి ఇంటి ముందున్నది చూశాడు. ఆశ్చర్యపోయాడు. అతనికి విస్తరి కనిపించింది.
ఎన్ని బంగారు నాణేలు! వామ్మో, ఇవి ఎక్కడ వంటారు? అసలు ఎవరిచ్చుంటారు?
ఈ విస్తరిని చూస్తుంటే అర్థమవుతుంది ఇచ్చిందా బిచ్చగాడేనని. బహుశా అతనే భగవంతుడో ఏమో. మన అదృష్టం సుజాత అని తమ అదృష్టానికి ఇద్దరు ఎంతగానో సంతోషపడ్డారు. బంగారు నాణేలతో తమ కొడుకుల భవిష్యత్తును తీర్చిదిద్దే పనిలో పడ్డారు ఆ దంపతులు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.